అందరికంటే నీకు తెలియదమ్మా, నువ్వు నాకు మునిమనవరాలు వయసు ఉన్నదానివి. అసలు అందరికంటే నచ్చింది నా స్త్రీ పాత్ర, నాకు మీరందరికంటే ఎక్కువ నచ్చింది.
సార్, ఒక్క ఫైనల్ క్వశ్చన్ సార్. చిటపట చినుకుల గురించి మీ అనుభూతి మాతో చెప్తారా?
చిటపట చినుకులు చూసే వాళ్లకు చాలా ఆనందంగా ఉంటుంది, కానీ మా కర్మ మీకు ఎలా తెలుస్తుందమ్మా? చన్నీళ్లలో ఇద్దరం తడిసిన తర్వాత మళ్ళీ లైట్ చేయడానికి గంటన్నర పడుతుంది. మేము వణుకుతూ కూర్చుంటూనే ఉంటాం. ఆ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి అంటే ఎక్కడో మారుమూల చెరువులు, మంచినీళ్ళు రావు తల్లి. అందుచేత ఇలా 3 రోజులు మేము ముగ్గురు, తర్వాత 15 రోజులు జలుబు మాకు. కానీ చూచే వాళ్లకు ఎంతో ఆనందంగా ఉంటుంది, మాకెంతో ఇబ్బందిగా ఉంటుంది. అందుచేత ఇటువంటి ప్రశ్నలు మీరు వేయకూడదు తల్లి.